ఆలోచన చేస్తే మరి కొత్త నిబంధనలో గుడారము అనేటటువంటి దాన్ని మనం ఆలోచన చేస్తే సంఘానికి చెప్పబడింది ఆ మాట. కొత్త నిబంధనలో గుడారం అనేటటువంటి పదము సంఘంకు చెప్పబడింది. చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1-2 వచనాలు. మేము నివసించుతున్న సంగతులలోని సారాంశం ఏదనగా, మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడు ఆయన. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మేము నివసించున్న సంగతుల్లోని ప్రధాన అంశం ఏమనగా అని చెప్పి, మనకు ప్రధాన యాజకుడు ఒకడు ఉన్నాడు. ఆయన పరిశుద్ధ ఆలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారము అంటున్నాడు ఇక్కడ. దానికి పరిచారకుడై ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఈ మాటను బట్టితే ఈ గుడారము మనం ప్రస్తుతము మనము నివసిస్తున్న సంఘానికి సూచనగా ఉన్నట్టు మనం చూస్తా ఉన్నాం. నిజమైన గుడారము అంటే నిజమైనటువంటి సంఘము అనేటి పర్వతమును గురించి యెషయా గ్రంథంలో రాయబడినట్టు మనకు సంఘమును గురించినటువంటి ప్రవచనం చూస్తాం. యెషయా గ్రంథం 2వ అధ్యాయం ఒకసారి చూడండి. 2వ అధ్యాయం యెషయా గ్రంథం 2 నుండి 4 వరకు మనం ఆలోచన చేస్తే, అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చేదరు. అంటే ప్రవాహం అంటే ఇక్కడ ఇదంతా కూడా ఈ అధ్యాయం అంతా కూడా సంఘములో ఉండేటటువంటి సంస్కృతి గురించి రాయబడింది. పరలోక సంబంధమైనటువంటి విషయాలు, సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తించాలనేటటువంటి విషయాలన్నీ కూడా అంటే రాయబడింది. కొన్ని మరి జంతువులను చూపించి ఆ సంస్కృతిని మనకు యెషయా ద్వారా చెప్తా ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, దేవుని సన్నిధిలో నివసించాలి అంటే కొన్ని అర్హతలు మనకు ఉండాలి, కొన్ని బాధ్యతలు మనకు ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే మనందరం అతిథి అంటే మరి హెబ్రీ గ్రంథం, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మరి 13 నుండి మనం చూస్తే వాళ్ళందరూ కూడా విశ్వాసంలో పట్టికలో ఉన్న వారందరూ కూడా కొంతకాలమే ఈ లోకంలో ఉన్నారంట. చూడండి, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూసి వందనం చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందిరి. ఇలాగ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుతున్నామని విషదపరుస్తున్నారు కాదా అంటున్నారు. వారు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశము జ్ఞాపకమందు ఉంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉంది. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుతున్నారు. అందుచేత తాను వారి దేవుడని అనిపించుకుంటూ దేవుడు వారిని గురించి సిగ్గుపడడు అని చెప్తా ఉన్నాడు. ఆయన మనకు వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. అంటే భూలోకంలో ఉండేటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా పరలోకం కొరకు సిద్ధపడి ఉండాలి. పరలోకం కొరకు దేవుని సన్నిధిలో జీవించాలి, దేవుని చిత్తానుసారంగా నివసించాలి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తా ఉన్నాం. అంటే దేవుని గుడారంలో నివసింపదగిన గలవాడు ఎలా ఉండాలి అని మనం ఆలోచన చేస్తే, మరి దేవుని సన్నిధి, దేవుడు ఎలా ఉంటాడు, ఉండబోతున్నాడు, దేవునితో ఉన్నటువంటి సత్సంబంధం ఏముంటది అనేటటువంటి విషయాన్ని మనం ముందు గుర్తించాలి. కొన్ని అర్హతలు, కొన్ని బాధ్యతలు నెరవేర్చిన వారై ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. దేవుని సన్నిధిలో నివసించేవారు వ్యక్తిగత జీవితంలో ఉండవలసిన విషయాలు కొన్ని మనం ఆలోచన చేద్దాం ఇక్కడ. అంటే రెండవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలంట. అంటే వాళ్ళకి ఎలాంటిది ఉండాలంట? కీర్తన గ్రంథము 15 అధ్యాయం 2వ వచనం చూస్తే వ్యక్తిగత జీవితమును గురించి కొన్ని విషయాలు మనం ఆలోచిస్తూ ఉన్నాం. అంటే యథార్థమైన ప్రవర్తన ఉండాలి అంటున్నాడు. అంటే దేవుని సన్నిధిలో నివసించే వారికి వారి ప్రవర్తన ఎలా ఉండాలి అంటే యథార్థమైన ప్రవర్తన ఉండాలి, వేషధారణ లేకుండా ఉండాలి, నటన లేకుండా ఉండాలి, ఉన్నదాంతో తృప్తి పొంది ఉండాలి. దేవుని మీద ఒక నమ్మకం ఏలీయా లేక కనిపెట్టుకొని ఉండేవారిలాగా ఉండాలి. ఇంకోటి నీతిని అనుసరించాలంటున్నాడు. యథార్థమైన ప్రవర్తన ఉండాలి, నీతిని అనుసరించాలంటున్నాడు. అంటే క్రియలలో నీతి ఎక్కడ కనబడాలి? మన జీవితంలో మన క్రియలలో నీతి కనిపించాలి. ఎందుకంటే మరి లంచము, మోసము, అవినీతి అటువంటి లేకుండా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ఉండాలి అంటే వీటికి దూరం కావాలి.
అంటే యథార్థతను కలిగి ఉండాలంటే నటించే జీవితం ఉండకూడదు. కొన్ని నీతిని, దేవుని నీతిని అనుసరించాలంటే దేవునికి ఏది ఇష్టమో అదే చేయాలి. మోసము, దగ, అవినీతిని దేవుడు ఇష్టపడడు. కాబట్టి ఇంకా ఏమంటాడంటే హృదయపూర్వకంగా నిజం పలుకువాడు కావాలంట. అంటే హృదయపూర్వకంగా నిజం పలుకువాడే అంటే హృదయంలో నుండి రావాలి. హృదయపూర్వకంగా నిజం పలకాలంటే ఏ విధమైనటువంటి సాకులు ఉండకూడదు, ఏదంటే సంకుచితమైన మనసు ఉండకూడదు. హృదయము యథార్థంగా ఉన్నప్పుడే, నీతిని అనుసరిస్తున్నప్పుడే, దేవుని విషయాలను కొరకు కట్టుబడి బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తి అయితేనే హృదయం పూర్వకంగా అంటే నిజం పలుకువాడు అంటున్నాడు. హృదయపూర్వకంగా నిజంగా పలుకువాడు కావాలంటున్నాడు. అట్టువాడు అంటే నాలుకతో కొండములాడు అంట. అంటే అట్టువాడు నాలుకతో ఏం చేయడంట? కొండములాడాడంట. అంటే చాలా మంది కొండాలంటే ఇద్దరి మధ్యలో లేనిపోని పుట్టించి చెప్పేటటువంటి మాటలు కొండెము అంటారు. అంటే దేవుని సన్నిధిలో ఉండాలనుకున్న వ్యక్తి వ్యక్తిగత జీవితం మనం ఆలోచన చేస్తే అతనికి యథార్థత ఉండాలి, రెండోది నీతిని అనుసరించి జీవించాలి, మూడోది హృదయపూర్వకంగా నిజంగా నిజమే మాట్లాడాలి, అబద్ధం అసలే మాట్లాడకూడదు అనేటటువంటి విషయాన్ని గుర్తించాలి. ఇంకా నాలుగోది ఏంటంటే నాలుకతో కొండెములు చెప్పకూడదు. అంటే చెలికానికి కీడు చేయకూడదు అంట. తన చెలికానికి ఏమాత్రం ఆయన కీడు చేయడు అంటున్నాడు. నష్టం రాకూడదు. అంటే మన తోటి సహోదరులకు మన మూలంగా ఏ విధమైనటువంటి నష్టము రాకుండా మనం చూసుకోవాలి. ఇంకోటి, పొరుగువాని మీద నింద మోపడంట. పొరుగువాని మీద నింద వేయడు అని రాయబడింది. తన పొరుగువాని మీద మూడో వచనం మనం చూస్తే, నాలుకతో కొండములాడు, చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు అనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే వాస్తవానికి వ్యక్తిగతంగా తన ప్రవర్తన ఇలాగుండాలి. ఇప్పుడు ఏలియాని మనం చూసినాం, తన వ్యక్తిగత జీవితంలో దేవునితో నేను ఒక్కడిని రోజు మాత్రమే రోషం గలవాడినై ఆసక్తిగా ఉన్నట్టు కనబరుచుకున్నాడు. దేవుని బాధ్యతలు ఆయన నెరవేర్చినట్టు మనం చూసినాం. కాబట్టి అలాగే ఒక ప్రతి క్రైస్తవుడు ఉండవలసినటువంటి విధానం ఏంటంటే దేవుని మీదనే ఆధారపడితే, దేవుని సన్నిధిలో ఇక్కడ కాదు, నువ్వు ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉండబోతున్నావు కాబట్టి ఆయనకి ఏమి ఇష్టము అంటే నీ వ్యక్తిగత జీవితంలో యథార్థతను కోరుకుంటున్నాడు, నీతిని కోరుకుంటున్నాడు, నీ హృదయపూర్వకంగా నిజంగా నిజం మాట్లాడాలని, నాలుకతో ఏ విధమైనటువంటి లేనిపోని మాటలు చెప్పకూడదని, చెలికానికి ఎవరికి కూడా కీడు చేయకూడదని, ఎవరి మీద నింద మోపొద్దని వ్యక్తిగత జీవితాన్ని గురించి మనం ఆలోచిస్తా ఉన్నాం. తర్వాత మరి ఇతరులతో ఎలా ఉండాలి? వ్యక్తిగత జీవితం అలా ఉంటే ఇతరులతో ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలను మనం చూస్తే ఇక్కడ 4వ వచనంలో అతని దృష్టికి అంట నీచుడు అసహ్యుడంట. అతని దృష్టికి నీచుడు అసహ్యుడంట. చెడ్డవాని స్నేహం చేయడు. దేవునితో నివసించేవాడు ఏం చేస్తాడంటే చెడ్డవానితో స్నేహము చేయడు అని రాయబడింది. ఇంకా మనం బాగా ఆలోచన చేస్తే దేవుని యందు భయభక్తి గల వారిని సన్మానించును అని రాయబడింది. దేవుని యందు భయభక్తి గల వారిని సన్మానిస్తాడు, గౌరవిస్తాడు, సహవాసం చేస్తాడు. అంటే ఇక్కడ మనం బాగా ఆలోచన చేస్తే ఆయన స్నేహం ఇతరులతో ఎలా ఉండాలి అంటే దేవుని సన్నిధిలో నివసించగలిగే వారు ఇతరులతో ఎలా ఉండాలి అంటే మరి దేవుని సన్నిధిలో నివసించేవారు మరి ఇతరులు అంటే తన మరి మనం చూస్తుంటే 4వ వచనంలో నీచులను ఆయన నీచునితో సావాసం చేయడు, నీచునితో సాంగత్యం చేయడు. అదేవిధంగా దేవుని యందు భయభక్తి గల వారిని సావాసం చేస్తాడు, గౌరవిస్తాడు, సన్మానిస్తాడు అని మనం గుర్తించాలి. అతడు మరి ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడంట. అతడు ఒకవేళ ప్రమాణం చేస్తే నష్టం కలిగిన మాట తప్పడంట. అంటే దేవుని సన్నిధిలో నివసించేటటువంటి వారు నష్టం కలిగిన మాట తప్పడు అంటాడు. అంటే మాట మీద నిలబడతాడు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇంకా ఏం చేస్తాడంటే తన ద్రవ్యం అంట వడ్డీకి ఇయ్యడంట. తన ద్రవ్యము ఇతరులకు వడ్డీకి ఇయ్యడు అని రాయబడింది. అంటే వడ్డీకి ఇయ్యడు అంటే లోకానికి నేర్పేవారుగా ఉంటారు. నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకోడు అని రాయబడింది. నిరపరాధిని అంటే అపరాధం లేని వారి విషయంలో చెడగొట్టనికి లంచం పుచ్చుకోడు అని రాయబడింది. అంటే మనం బాగా ఆలోచన చేస్తే ఈ ప్రకారం చేయవాడంట ఎప్పుడు కదల్చబడంట. ఈ ప్రకారం చేయువాడు ఎప్పుడు కదల్చబడు. ఒకసారి చూడండి, తిమోతికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూస్తాం. తిమోతికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము చూడండి. శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుతున్నాను, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరంలో అనగా జీవముగల దేవుని సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అని రాయబడింది. అంటే ప్రస్తుత పరిస్థితులు మనం గమనిస్తే మరి వ్యక్తిగత జీవితంలో దేవుని సన్నిధిని మనం అనుసరించాలి. ఇతరులతో సహవాసం చేసినప్పుడు మనం కొన్ని లక్షణాలు మనం గమనించాలనేటటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని సన్నిధిలో నివసించేటటువంటి కొత్త నిబంధనలకు సంబంధించినటువంటి విషయాలు అపోస్తులైన పౌలు గారు తిమోతిని బలపరుస్తూ తిమోతి ద్వారా సంఘానికి ఉండవలసినటువంటి బాధ్యతలు నేర్పమని సలహాలు ఇచ్చినట్టు మనం చూస్తా ఉన్నాం. సంఘంలో పురుషులు ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలను మనం గమనిస్తుంటే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 8వ వచనాన్ని మనం చూస్తే సంఘంలో మనం పురుషులుగా ఉంటే మన బాధ్యత ఏంటనేది చూస్తే, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుతున్నాను అంటున్నాడు. అంటే సంఘంలో పురుషుల బాధ్యత ఏంటంటే దేవుని సన్నిధిలో నివసించేటటువంటి పురుషుల బాధ్యత, మన బాధ్యత ఏంటంటే మరి కోపం కానీ సంశయం కానీ లేకుండా పవిత్రమైనటువంటి నిర్దోషమైనటువంటి చేతులతో దేవుని సన్నిధిలో ప్రార్థించాలని కోరుతా ఉన్నట్టు మనం తిమోతిని బలపరుస్తున్నట్టు చూస్తా ఉన్నాం. మరి స్త్రీలు ఎలా ఉండాలి సంఘంలో అంటే ఇక్కడనే 9, 10 వచనాలను మనం ఆలోచన చేస్తే మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారునై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారంతోనైనను ముత్యములతోనైనను మిగిల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకునవలెను. అంటే ఈ బాధ్యతలను మనం చూస్తా ఉన్నాం. పురుషులేమో కోపము సంశయం లేకుండా మరి పవిత్రమైనటువంటి మనసుతో పవిత్రమైనటువంటి హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అనేటటువంటి విషయాన్ని సంఘములో మన ప్రవర్తన గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. తర్వాత స్త్రీలు అయితే సంఘంలో మరి అణుకువ కలిగి ఉండాలి, తను తాను అణుచుకోవాలి. స్వస్థ బుద్ధి అంటే ఆరోగ్యకరమైనటువంటి మనసు ఉండాలి, ఎవరికి ఇబ్బంది లేనటువంటి జీవితం జీవించాలి. తగు మాత్రము అలంకరణ ఉండాలి, అంటే స్థాయిని మించినటువంటి అలంకరణ ఉండకూడదు అని చెప్తా ఉన్నాడు. అంటే దైవపు భక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టు ఉండాలంట. అంటే సత్క్రియల చేత సంఘంలో ఉన్నటువంటి నాణ్యమైనటువంటి అలంకరణ ఉండాలంట. అంటే సత్క్రియల చేత అలంకరించుకోవాలని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మరి స్త్రీలు సంపూర్ణమైన విధేయత కలిగి ఉండాలంట. విధేయత అంటే ఆజ్ఞను కానీ నియమాన్ని కానీ గౌరవించేటటువంటి లక్షణం ఉండాలి స్త్రీలకు అని చెప్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండవలసినటువంటి వారికి ఈ విధానంలో మనం ఉండాలి. అంటే కీర్తన గ్రంథంలో మరి చెప్పినట్టు ఉద్దేశాలన్నీ కూడా ఇక్కడ మనకు కూడా ఈ బాధ్యతలు మనం గమనించాలి. ఇంకా మనం అదే విధంగా మనం ఆలోచన చేస్తే సంఘంలో పరిచారకులు ఉంటారు. పరిచారకులు ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే మరి 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తే, మరియు అతడు మరియు తిమోతికి రాసిన పత్రిక చూడండి, మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండవలెను. అంటే అలాగునే పరిచారకులంట మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మద్యపానాసక్తులను దుర్లాభం అపేక్షించు వారునై ఉండక అంటున్నాడు. అంటే సంఘంలో పనిచేసేవారు ఎలాంటి బాధ్యతలు కలిగి ఉండాలంటున్నాడంటే మరి రెండు మనస్తత్వం కలిగి ఉండకూడదంట. మద్యపాన ఆసక్తులు కాకుండా దుర్లాభం అంటే అన్యాయంగా లాభము అపేక్షించే వారు కాకుండా ఉండాలని చెప్తున్నాడు. విశ్వాస మర్మమును పవిత్రమైన మనసాక్షితో గైకొని వారై ఉండాలంట. అంటే వారు పరీక్షింపబడాలంట. తర్వాత అనిందులైతేనే పరిచారకులుగా ఉండాలంట. స్త్రీలు కూడా ఇక్కడ పరిచారకులుగా స్త్రీలకు కూడా సంబంధించిన విషయాలు చెప్తా ఉన్నారు. పరిచర్య స్త్రీలు మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవ గలవారునై అన్ని విషయముల్లో నమ్మకమై ఉండవాలని అంటున్నాడు. అంటే మనం బాగా ఆలోచన చేస్తే దేవుని సన్నిధిలో ఉండదగినటువంటి వారు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. అంటే కొండెములు ఆడొద్దని అక్కడ చెప్తా ఉన్నాడు, ఇక్కడ చెప్తా ఉన్నాడు. మంచి ఆరోగ్యకరమైనటువంటి బుద్ధి ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. 6వ అధ్యాయములో తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయంలో యజమాని గురించి చెప్పబడింది. సంఘంలో నాయకులు నాయకత్వం గురించి చెప్పబడింది. దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్వమును కాడు కింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులను ఎంచుకోవలెను. విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవా బలము పొందువారు విశ్వాసులను ప్రియులై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను. ఈ సంగతులు బోధించు వారిని హెచ్చరించుము అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ యజమానులు ఎలా ఉండాలా, దాసులు ఎలా ఉండాలి అంటే వాళ్ళ స్థాయి విశ్వాసంలో ఏకత్వం ఉండాలి. ఈ లోకంలోనే ఈ వ్యత్యాసం ఉంటుంది, ఈ లోకం తర్వాత వ్యత్యాసము లేనటువంటి సంస్కృతిని సాధించాలి అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా బాగా మనం ఆలోచన చేస్తే మరి ధనవంతులు ఉంటారు. ధనవంతులు కూడా ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే 17వ వచనం 6వ అధ్యాయం, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మకము ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచుమని చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ మనం బాగా ఆలోచన చేస్తే వాళ్ళ స్థాయిలో దేవుడిచ్చిన ధనం కానీ దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలు అన్నీ కూడా దేవునికి అనుకూలంగా, ఒకవేళ ధనవంతునికి ధనమును బట్టి గర్విస్తాడంట, గర్వం రాకుండా, అంటే ధనమునే నమ్మకం ఉంచక సుఖంగా దేవుడు అనుభవించుటకు ధారాళంగా ఇస్తున్న దేవుని యందు నమ్మకం ఉంచాలని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ధనవంతులుగా ఉన్న వాళ్ళు అలా ఉంటారు. తర్వాత 6వ అధ్యాయం 2వ వచనంలో మనం ఇంతకుముందు చూసినాం దాసుల గురించి. మరి చూడండి, ఎవడైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యమును దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధ ఉపదేశించిన యెడల వాడేమీ ఎరగక తిరస్కారమును గురించి వాగ్వాదమును గురించి వ్యర్థముగా ప్రయాసపడుతూ గర్వాంధుడగును. అంటే అనవసరమైనటువంటి చేసి మరి శిక్షార్హులు అవుతున్నారు కాబట్టి, శిక్షకు గురవుతున్నారు కాబట్టి దేవుని సన్నిధిలో ఉండాల్సినటువంటి వ్యక్తి తను తాను సిద్ధపరచుకోవాలి, దేవునికి అనుకూలంగా సిద్ధపరచుకోవాలి అనేటటువంటి విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే
దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలని మరొకసారి నేను నన్ను కూడా హెచ్చరించుకుంటూ మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ మీరు అవకాశం ఇచ్చినందుకు మీరు అందరూ శ్రద్ధగా విన్నాను. అందరికీ వందనాలు చెల్లిస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడు మనకు నిత్యము తోడై ఉండి మనకు నడిపించును గాక. అందరికీ వందనాలండి.